గానే నేను ఈరోజు ఈ వీలునామా రాయించాను, ఒక్కసారి చూడండి అని అంటూ ఉంటుంది అవని అయితే అక్షయ్తో. అప్పుడే ఇక అక్షయ్ అయితే నువ్వేం చేసినా కరెక్ట్గానే చేస్తావని నాకు తెలుసు, కానీ వీటి మీద సంతకం పెట్టడానికి శ్రీకర్ కూడా ఉండాలి. మరి శ్రీకర్ని అసలు నాన్న ఇంటికి రానివ్వడం లేదు కదా, ఏం చేద్దాము అని అడుగుతూ ఉంటాడు అక్షయ్ అయితే. మావయ్య గారితో నేను మాట్లాడతాను అని పల్లవి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. మావయ్య, నేను చెప్పేది వినండి. ఈ ఆస్తిని పంపకాలు చేయడానికి లాయర్ గారిని డాక్యుమెంట్స్ రెడీ చేయమని చెప్పాను. సంతకం పెట్టడానికి శ్రీకర్ కూడా ఉండాలి కదా మావయ్య అని అడుగుతూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక అవని అన్న మాటకి ఎవరు ఎన్ని చెప్పినా నువ్వు చెప్పినా సరే వాణ్ణి మాత్రం నేను ఇంటికి రానివ్వను అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అది కాదు మావయ్య, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే నువ్వేం చెప్పినా సరే నేనైతే వినిపించుకోను అని కరాఖండిగా చెప్పేస్తాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక అవని అయితే రాజేంద్ర ప్రసాద్ కాళ్ళ మీద పడి అంటూ ఉంటుంది, ఎలాగైనా సరే శ్రీకర్ని ఇంటికి వచ్చేలా చూడండి మావయ్య, మీ కాళ్ళు పట్టుకుంటాను అని అంటూ బ్రతిమలాడుతుంది. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అవని అలా కాళ్ళ మీద పడి బ్రతిమలాడేసరికి తట్టుకోలేక అప్పుడు అంటూ ఉంటాడు, సరేనమ్మా, నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను. వాడు సంతకం పెట్టి వెళ్ళిపోవాలి తప్ప ఈ ఇంట్లో ఉండడానికి మాత్రం నేను ఒప్పుకోను అంటూ శ్రీకర్ ఇంటికి రావడానికి రాజేంద్ర ప్రసాద్ అయితే ఒప్పుకుంటాడు. ఆ తరువాత ఇక అవని అయితే ఫోన్ చేస్తుంది శ్రీకర్కి. ఫోన్ చేసి అంటూ ఉంటుంది, శ్రీకర్ రేపు ఒకసారి ఇంటికి రా అని అడుగుతూ ఉంటుంది. ఏంటొదినా మీరే వెళ్ళిపోమంటారు, మళ్ళీ మీరే రమ్మంటారు అని అడుగుతూ ఉంటే, కాదు శ్రీకర్, నేను ఎందుకు వెళ్ళిపోమన్నానో నీకు బాగా తెలుసు, కానీ ఎందుకు రమ్మంటున్నానో నీకు తెలీదు. మీ నాన్నగారు నీ ఒప్పించే నిన్ను ఇంటికి రమ్మని చెప్తున్నాను అని అంటూ ఉంటుంది అవని. అవునా వదిన, నేను ఇంటికి రావడానికి నాన్న ఒప్పుకున్నారా అని శ్రీకర్ అంటూ ఉంటే, ఒప్పుకున్నారు శ్రీకర్, ఒప్పుకున్నారు, నువ్వు తప్పకుండా రావాలి అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక పల్లవి, రాజేంద్ర ప్రసాద్ తల్లి ఇద్దరూ కూడా పార్వతికి అవని మీద ఇక చెప్పుడు మాటలు చెప్తూ ఉంటారు. అప్పుడే ఇంకా అవని మీద చెప్పడంతో పార్వతి అయితే అసలు ఇదంతా ఎందుకు చేస్తుందో తెలుసుకుంటాను అని అంటూ ఉంటుంది పార్వతి. అసలు అవని మీ కాళ్ళ మీద ఎందుకు పడింది అని అడుగుతూ ఉంటే, అవని రేపు మన ఇంటి గురించి ఒక నిర్ణయం తీసుకోబోతుంది, ఆస్తి పంపకాలు జరగబోతున్నాయి అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పార్వతికి అనుమానం వస్తుంది. ఒకవేళ తను ఆస్తంతా కూడా రాయించుకోవాలని చూస్తుందా అని పార్వతి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఉదయం అవ్వంగానే అవని అయితే పూజ చేస్తూ దేవుని దగ్గర ఈ రోజుతో ఇంటికి ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోవాలి అని ప్రార్థిస్తూ ఉంటుంది. తర్వాత అవని డాక్యుమెంట్స్ తీసుకువచ్చి దేవుడి దగ్గర పెడుతుంది. తర్వాత పూజ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాక పల్లవి వచ్చి ఆ డాక్యుమెంట్స్ని మార్చేస్తుంది. తను తీసుకువచ్చిన డాక్యుమెంట్స్ని అక్కడ పెట్టి అవని రాయించిన డాక్యుమెంట్స్ని తను తీసుకొని లోపలికైతే వెళ్ళిపోయి ఆ డాక్యుమెంట్స్ని దాచేస్తుంది. తర్వాత అందరూ కూడా వస్తారు. ఇక లాయర్ కూడా వస్తారు. లాయర్ వచ్చిన తర్వాత ఆ డాక్యుమెంట్స్ని తీసి లాయర్ అయితే చదువుతారు. ఇక లాయర్ చదవంగానే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చివరికి పల్లవి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు ఇలా చేసావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే అవనిని. అది కాదు మావయ్య అని అనగానే ఇక చాలు ఆపు, ఆస్తి మొత్తం కూడా వీళ్ళ పేరున రాయిచ్చి అక్షయ్కి ఆస్తి రాకుండా చేసావా, అసలు మీకు ఆస్తి అవసరం లేదా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. వద్దు మావయ్య, మాకేమీ అవసరం లేదు అని అంటూ ఉంటుంది అవని. ఈరోజు నువ్వు నా భార్యవని అనిపించుకున్నావు అవని అని అక్షయ్ కూడా అవనిని పొగుడుతూ ఉంటాడు. అప్పుడే పార్వతి అయితే అవనిని అనవసరంగా అపార్థం చేసుకున్నాను అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇలా జరిగిందేంటి అని అనుకుంటూ అప్పుడే ఇక పల్లవి తన గదిలోకి వెళ్ళి చూస్తుంది. దాంట్లో కూడా అక్షయ్ పేరు మీద కాకుండా ఇంట్లో వాళ్ళందరి పేరు మీదే ఆస్తి రాయించమని డాక్యుమెంట్స్ ఉంటాయి. అవి చూసి షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పల్లవిని గదిలో నుంచి చెయ్యి పట్టుకొని బయటికి ఈడ్చుకొస్తుంది. నేను రాయించిన డాక్యుమెంట్స్ని మార్చేసి మమ్మల్ని అత్తయ్య గారి దృష్టిలో అపార్థం చేసుకునేలా చెయ్యాలని నువ్వనుకున్నావు, కానీ మీకు అమ్ముడు పోయినట్టే పోయి లంచం తీసుకున్నట్టే తీసుకొని లాయర్ గారు నాకు సహాయం చేశారు అని అంటూ పల్లవికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది అవని. అప్పుడే ఇక లాయర్ అయితే రాజేంద్ర ప్రసాద్ గారు అవని వచ్చి ఆస్తి మొత్తం మీ పిల్లల పేరు మీద రాయమంది, వాళ్ళ అక్షయ్ పేరు మీద రాయొద్దంది. తరువాత చక్రపాణి ఈ పల్లవి వచ్చారు. ఇవిద్దరూ వచ్చి నాకు డబ్బులు ఇచ్చి ఆస్తి మొత్తం అవని అక్షయ్ పేరు మీదే రాయమని చెప్పినట్టు డాక్యుమెంట్స్ని సిద్ధం చేయమన్నారు. కానీ అంతకుముందే అవని నాకు జరిగిందంతా కూడా చెప్పింది. అందుకని ఆ డబ్బు తీసుకున్నట్టే తీసుకొని వాళ్ళకి ఫేవర్గా ఉన్నాననుకొని వాళ్ళ నా బండారాన్ని ఇలా అవని వేసిన ప్లాన్తో నేను బయట పెట్టగలిగాను అని అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తాడు లాయర్ అయితే. అప్పుడే పార్వతి అయితే పల్లవి చంప పగలగొడుతుంది. పల్లవి చంప పగలగొట్టి, నువ్వు ఇన్ని రోజులు మాట్లాడుతూ ఉంటే కుటుంబం కోసం మాట్లాడుతున్నావు అనుకున్నాను, కానీ నీలో ఇంత స్వార్థం ఇంత కుట్ర దాగుందని అస్సలు అనుకోలేదు. నీ మాటలు విని నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ పార్వతి అయితే అవనికి క్షమాపణ చెప్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగాలని కోరుకున్నట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.